Mahabubabad జిల్లా కురవి మండలం తిరుమలాపురం గ్రామంలో జరిగిన అవినీతి అక్రమాలు ఆలస్యంగా వెలుగు చూస్తాయి. రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు ఏడాదిలో అధికారులు, కొందరు నాయకులు పంచాయతీ డబ్బులు దుర్వినియోగానికి పాల్పడినట్టుగా మాజీ సర్పంచ్ రాంబాబు ఆవేదన వ్యక్తం చేశారు. పైప్ లైన్ వర్క్, శానిటేషన్ వంటి పనులు చేయకుండా చేసినట్టు డబ్బులు డ్రా చేసినట్టుగా ఆరోపించారు. దీనికి సంబంధించి ఆధారాలు బయటపెట్టినట్టు చెప్పారు. సంబంధిత అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకోవాలన్నారు రాంబాబు.
పంచాయతీ నిధులు ఎవరికి ఎలాంటి సంబంధం లేకుండా కొంతమంది అధికారులు, గ్రామంలో ఉన్న కొంతమంది లీడర్లు కలిసి ఈ యొక్క గ్రామ పంచాయతీ నిధిని దుర్వినియోగం చేయడం అనేది చాలా సిగ్గుచేటుగా అనిపిస్తుంది. అంటే ఎలాంటి పని చేయకుండా డబ్బులు తీసుకోవడం అనేది చాలా విధంగా అనిపిస్తుంది. ఇలాంటి తప్పుడు చేసిన అధికారులను కానీ, డబ్బులు డ్రా చేసిన వ్యక్తులను కానీ చట్టపరంగా నిందించాలని అధికారులను కోరుతున్నాం. అని పదిహేడు వేల ఐదు వందలు, ఎక్స్ట్రా లేబర్ అని ఇరవై ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇంకా వేరే శానిటైజేషన్ వర్క్ అని ఇరవై ఒక్క వెయ్యి, ట్రాక్టర్ ఈఎం ట్రాక్టర్ ఫ్యూయల్ అని పద్దెనిమిది వేల ఐదు వందలు, ట్రాక్టర్ ఫ్యూల్ అని, ట్రాక్టర్ డీజిల్ అని ఇరవై ఐదు వేలు తీయడం అనేది చాలా చాలా అంటే అధికారుల నిర్లక్ష్యం తెలవట్లే, ఎక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లే. ఇరవై ఐదు వేలు తీసిరు, అది ఎట్లా తీసిరో మాకు కూడా అర్థం కావట్లేదు. ట్రాక్టర్ చెత్త సేకరణే లేదు. నేను దిగిపోయిన రెండు సంవత్సరాల నుంచి ఇంతవరకు చెత్త సేకరణ జరగలేదు. ఇరవై ఐదు వేలు డ్రా చేసిర్రు. ప్లస్ ట్రాక్టరు బాగు చేస్తామని ముప్పై వేలు తీసిర్రు. గత అంటే గత రెండు సంవత్సరాల నుంచి ఎలాంటి పని జరగకుండా లక్ష డెబ్బై ఐదు వేలు తీసిర్రు. ఈ అమౌంట్ని ఏ విధంగా పనిచేశారో అధికారులని అడుగుతున్నాం. దీనికి స్పందించాల్సిందిగా.